తెలంగాణ ప్రభుత్వం రైతుల జీవితాలను మెరుగుపరచడానికి వివిధ సంక్షేమ కార్యక్రమాలను చేపడుతోంది. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీని విజయవంతంగా అమలు చేసిన సర్కార్, ఇప్పుడు పంటలకు పెట్టుబడి సాయం అందించేందుకు సిద్ధమైంది. అంతేకాకుండా, భూమి లేని పేదలకు ఏటా ఆర్థిక సహాయం ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించనుంది. ఇలాంటి చర్యలతో గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక స్థిరత్వం పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. అర్హుల ఎంపికలో రెవెన్యూ, వ్యవసాయ శాఖల అధికారులు, మండల అభివృద్ధి అధికారులు ప్రధాన పాత్ర పోషిస్తారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డుల ఆధారంగా కుటుంబాలను గుర్తిస్తారు. పంట పెట్టుబడి సాయం కోసం నిర్వహించే గ్రామ సభల్లోనే లబ్ధిదారులను ఎంచుకుంటారు. ముసాయిదా జాబితాను బహిరంగంగా చూపించి, చర్చలు జరిపి ఆమోదం పొందుతారు. పంటలకు సాయం అందించే రైతు భరోసా పథకం కింద 12,000 ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. వ్యవసాయ యోగ్యం లేని భూములను గుర్తించేందుకు ఈ నెల 16 నుంచి 20 వరకు గ్రామాల వారీగా సర్వే చేస్తారు. 21 నుంచి 24 వరకు గ్రామ సభల్లో జాబితాలు ప్రదర్శిస్తారు. 26 నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ సమాచారం సాధారణ జ్ఞానం కోసం మాత్రమే. ఏదైనా ఆర్థిక సహాయం లేదా పథకాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు అధికారిక మార్గాల ద్వారా ధృవీకరించుకోవాలి.